తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం! తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం! తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం! కాంగ్రెస్ I! Congress I! Zindabad, Zindabad!
Black Congress అధ్యక్షులు ఎర్రం బాలగంగాధర తిలక్ గారు మరియు ఈ కార్యక్రమం ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా మేయర్ గారికి, కలెక్టర్ గారికి, సిపి గారికి, కమిషనర్ గారికి, మా జిల్లా పార్టీ అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్ గారికి, గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు గారికి, వేదిక నచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. వేదిక ముందు ఉన్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎన్నో ఏళ్ల కల, సుమారు 50 సంవత్సరాలుగా ఈ యొక్క అండర్ బ్రిడ్జి గురించి మా ప్రాంత వాసులు ముఖ్యంగా 35, 36, 46, 47, 48 ప్రజలందరూ కూడా ఈ ప్రాంతంలోనే ఉన్న హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, వ్యాపారాలు చేయడానికి కానీ ఈ బ్రిడ్జి దాటుతూ, ఈ పట్టాలు దాటుతూ చాలా మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. మా కుటుంబంలో కూడా ఒకరు చనిపోయారు. ఈ అన్ని బాధలు కూడా చూసి ఆనాటి 1999లో ఈ ఖమ్మం నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారి ద్వారా ఈ యొక్క అండర్ బ్రిడ్జిని ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఆ రోజుల్లో దురదృష్టం ఏంటంటే పోయిన గవర్నమెంట్లో 10 సంవత్సరాల పాటు టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ యొక్క అండర్ బ్రిడ్జిని మూసివేసి మా యొక్క ప్రజల కష్టాల్ని ఇంకా ఇబ్బందులు గురి చేసి చాలా బాధలు పెట్టారు. ఈ బాధలు ఎట్లా పోతున్నాయి అని మేమందరూ ఆలోచిస్తున్న దేవుళ్ళ మళ్ళీ మా ప్రాంతానికి ఎమ్మెల్యేగా మా తుమ్మల నాగేశ్వరరావు రావడం, మా యొక్క ప్రాంత ప్రజల కష్టాలు తీరినాయి. మేము ఎప్పటికి కూడా తుమ్మల నాగేశ్వరరావు రుణపడి ఉంటాం. ఎందుకంటే ఎన్నికల హామీలో మా ప్రాంతంలో సాయిబాబా గుడి దగ్గర నేను గెలిచిన వెంటనే మొట్టమొదటి పనిగా ఈ అండర్ బ్రిడ్జిని నేను మళ్ళీ ఓపెన్ చేస్తానని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చినాక వారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక మొట్టమొదటి పని ఇదే పని మొదలు పెట్టారు. వారికి జన్మ జన్మల మా ప్రాంత ప్రజలందరూ కూడా రుణపడి ఉంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి తుమ్మల నాగేశ్వరరావు గారు మాకు మంత్రిగా కావటం, ఎమ్మెల్యే కావటం మా ప్రాంత ఈ నియోజకవర్గ ప్రజల అదృష్టంగా భావిస్తూ వారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
Thank you.